రెబల్ స్టార్ ప్రభాస్ ట్విస్ట్ ఇచ్చాడు. తన ఫ్యాన్స్ కి ఊహించని షాక్ ఇచ్చేసినట్టే కనిపిస్తున్నాడు. మొన్నటి వరకు రూమర్ అనుకున్నది ఇప్పుడు నిజమయ్యేలా ఉంది. తన మోకాలి చికిత్సలో భాగంగా రాజాసాబ్ షూటింగ్ కి బ్రేక్ వేసిన ప్రభాస్ మళ్లీ సెట్ లో అడుగు పెట్టేందుకు టైం పడుతుందనుకుంటే ఫౌజీ సెట్ లో కనిపించి ఫ్యాన్స్ కి కిక్ ఇచ్చాడు. ఇప్పుడు రాజాసాబ్ ని పూర్తిగా పక్కన పెట్టి ఊహించని జలక్కిచ్చేలా ఉన్నాడు. అవును, కేవలం 10% టాకీ పార్ట్ షూటింగ్ మాత్రమే పెండింగ్ ఉంది. అదయ్యాక 4 పార్ట్ల షూటింగ్ పూర్తి చేస్తే రాజాసాబ్ రెడీ ఫర్ రిలీజ్. కానీ ప్రస్తుతానికి మారుతిని పూర్తిగా హోల్డ్ లో ఉండమని తేల్చేశాడు. కారణం సందీప్ రెడ్డి వంగనే. నిన్నటి వరకు సందీప్ రెడ్డి వంగ పెట్టిన కండిషన్స్ వల్లే ఫౌజీ, రాజాసాబ్ త్వరగా పూర్తవబోతున్నాయన్నారు. కల్కి 2, సలార్ 2 కూడా వేగంగా పట్టాలేకపోతున్నాయన్నారు. ఇవన్నీ నిజంగానే జరిగేలా ఉన్నాయి. కానీ ఎటొచ్చి రాజాసాబ్కే పంచ్ పడేలా ఉంది. అదెలానో మీరే చూసేయండి.
Rebel star Fauji first schedule పూర్తయింది. కాకపోతే దాని తర్వాత the Raja Saab pending patch work పూర్తి చేయాలి. కానీ చేయడం కుదరట్లేదు. ఒకవేళ కుదిరిన పాటల షూటింగ్ మాత్రం పెండింగ్ పెట్టే ఛాన్స్ ఉంది. అంటే ప్రెజెంట్ ఫౌజీని ఎట్టి పరిస్థితుల్లో జూన్లోగా పూర్తి చేయాలని ప్రభాస్ ఫిక్స్ అయ్యాడు. ఎందుకంటే జూన్ ఎండ్ నుంచి సందీప్ రెడ్డి వంగా స్పిరిట్ మొదలవుతోంది. తను పెట్టిన కండిషన్స్ వల్ల తనకిచ్చిన ప్రామిస్ని నిలబెట్టుకోవాలి అంటే ఫౌజీ షూటింగ్ని మెరుపు వేగంతో పూర్తి చేయాలి. అలా చేయడానికి హను రాఘవపూడి సిద్ధం కాబట్టే ప్రభాస్ పని గట్టుకుని మరీ పూర్తిగా ఫౌజీ మీదే ఫోకస్ పెంచాడు. అయితే the Raja Saab pending talkie పార్ట్ని 10 రోజుల్లో పూర్తి చేసి ఇక ఈ సినిమా తాలూకు పెండింగ్ 4 సాంగ్స్ని స్పిరిట్ సగం షూటింగ్ పూర్తయ్యాక లేదంటే ఈ ఏడాది ఎండింగ్లో పూర్తి చేయాలి అనుకుంటున్నట్ట. ఈలోపు రాజాసాబ్ టాకీ పార్ట్కు సంబంధించిన గ్రాఫిక్స్ వర్క్, పోస్ట్ ప్రొడక్షన్ పూర్తవుతుంది. ఇదంతా ఓకే, కానీ ఏప్రిల్ 10th నుంచి మే లేదా జూన్కి ఈ సినిమా రిలీజ్ వాయిదా అని మొన్నటి వరకు ప్రచారం జరిగింది. దాని సంగతి ఏంటనే ప్రశ్న ఇప్పుడు ఎదురవుతోంది. అయితే దసరా, దీపావళి, క్రిస్మస్ ఇలా ఏ పండక్కి the Raja Saab వచ్చే ఛాన్స్ లేదట. స్ట్రైట్గా సంక్రాంతికే రాజాసాబ్ని రంగంలోకి దించే ఏర్పాట్లు జరుగుతున్నాయి. స్పిరిట్ని జూన్లో మొదలు పెట్టాలంటే ఆ లోపు ఫౌజీని పూర్తి చేయాలి. అది జరగాలంటే అడ్డుగా ఉన్న the Raja Saab పాటల షూటింగ్ను వాయిదా వేయాలి. అందుకే సమ్మర్కి రావాల్సిన రాజాసాబ్ సంక్రాంతికి సీన్లోకి వచ్చేలా ఉన్నాడు. ఎలాగూ ఎన్టీఆర్ మూవీ డ్రాగన్ సంక్రాంతికి కాకుండా సమ్మర్కి వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టే రాజాసాబ్ పొంగల్ పోరుకి సిద్ధపడ్డాట.